రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అందరి సామాజిక బాధ్యత అని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్, జుక్కల్ శాసనసభ్యులు కాంతారావు అన్నారు. వారు కార్యక్రమంలో భాగంగా జుక్కల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ చౌరస్తా నుండి జడ్పీహెచ్ఎస్ హైస్కూల్ వరకు ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన సమావేశాన్ని నిర్వహించి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశు పరిశుభ్రత గురించి, అలాగే చెత్తను తరలించడం, డంపింగ్ యార్డులలో ఎరువులను తయారు చేయడం వంటి ఆయా విషయాలపై వారు అవగాహన పరిచారు. ఈ కార్యక్రమంలో R D O Ramesh Rathod, D L P O Nagaraju, Panchayati Raj deputy Madhubabu, plantation manager Ramanarayana, tahsildar Himabindu, M P D O Srinivas, పలువురు అధికారులు, నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు. గదులను పరిశీలించి అనంతరం ప్రభు ఆసుపత్రి ఆవరణలో మొక్కలు నాటారు.
గౌరవ కార్యక్రమము జుక్కల్ పాఠశాల విద్యా
జీవితంలో పర్సనల్ అండ్ కమ్యూనిటీ శానిటేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. పర్సనల్గా ఏంటంటే మీరు ఫుడ్ తింటున్నారు, ఫుడ్ తిన్న తినే ముందు మీరు హ్యాండ్ వాష్ చేయాలి. ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం కూడా ఉంది. సో ఎక్కడ ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉంటే, అక్కడ దోమలు బ్రీడింగ్ ఉంటే సీజనల్ డిసీజెస్ కూడా రావచ్చు, డెంగీ, మలేరియా. సో
మీరు కూడా కొంచెం సీరియస్ కొంచెం.
శానిటేషన్ చేస్తున్నా, కానీ సమా సమాజంలో కూడా మీరు కూడా బాధ్యత ఉంది. మీరు కూడా మీ ఇల్లు ముందు ముందు ఏమైనా వాటర్ నీళ్ళు స్టాగ్నేషన్ ఉంటే మీరు కూడా అది తీయచ్చు.
అరే.
వీళ్ళందరూ ఎందుకు చూస్తారో ఏమో. మా సార్ కొడతాడు ఇప్పుడు చూడు, గట్టని కొడతాడు.
అందరూ అదే అందరూ అందరూ తొందరగా రావాలి.
సార్ సార్ ఇక్కడ చూడు.
వ్యాసరచన రాసినటువంటి ప్రతి ఒక్క.
అన్న కొన్న కొంత వెనక రండి కదా, మంచిగా ఇది వస్తుంది.
సార్ నేను ఇస్తాను మంచిగా. ఎందుకు ఆమె?
नहीं नहीं, अरे इमरान, इमरान जाने का बाद में जा।
కొంచెం.